ఏబిసిడిలు వర్గీకరించిన sc వర్గీకరణను వెంటనే రద్దు చేయాలని కోరుతూ నేడు మాల మహానాడు భారత్ బంద్కు పిలుపునిచ్చింది. దీంతో విశాఖలో మాల మహానాడు నేతలు ఆందోళన చేపట్టారు. వెంటనే sc వర్గీకరణను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అరకులోయలో వ్యాపారులు స్వచ్ఛందంగా వాణిజ్య సముదాయాలు, హోటల్స్ను మూసివేశారు.
Supremecourt ఏబీసీ కుల వర్గీకరణ చేస్తూ ఏబీసీడీ వర్గీకరణ చేసిన విధానాన్ని మోడీ గారు కనుసన్నల్లో కనుసన్నల్లో ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా ఈ భారత బంద్కి మేము మద్దతు ప్రకటిస్తున్నాము మా మాల మహానాడు అరకు వ్యాలీ కమిటీ ద్వారా. కాబట్టి ఈ BHARATHBANDH తర్వాతనైనా సరే sc వర్గీకరణ ఇచ్చినటువంటి తీర్పును వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము. మోడీ గారికి ధైర్యం ఉంటే ఈ యొక్క వర్గీకరణ కాకుండా, విభజించు పాలించనే విధానం కాకుండా ఒకే కులం, కుల నిర్మూలన చట్టం ఒకటి ప్రవేశపెట్టి కుల నిర్మూలన చేసే దమ్ము ఉందా అని మేము ఈ మాల మహానాడు అరకు వ్యాలీ కమిటీ ద్వారా ప్రశ్నిస్తున్నాం. Supreme court ఏబీసీ కుల వర్గీకరణ చేస్తూ ఏబీసీడీ వర్గీకరణ చేసిన విధానాన్ని మోడీ గారు కొనసాగ.